దురాత్మల సమూహముతో మనం పోరాడుతున్నాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? ప్రభువా, దేవా, ఇప్పుడు నా ముందు శత్రువులు వచ్చారు. ఎవరాళ్ళు? ఫిలిస్తీన్లు. నేను వెళితే వాళ్ళ మీద విజయాన్ని పొందుకుంటానా? అక్కడ భౌతిక సంబంధమైన యుద్ధం అది దావీదు చేసేది. అది కంటికి కనిపించే యుద్ధం. మరి నీవు నేను ఈరోజు ఆధ్యాత్మిక యుద్ధం చేస్తున్నాం. ఏ యుద్ధం అండి? ఆత్మీయ సంబంధమైన యుద్ధం. ఇప్పుడు నీ శత్రువు కనబడ్డ నీకు, నీ శత్రువు కంటికి కనిపించేవాడు కాదు. కంటికి కనిపించిన శత్రువుతో నువ్వు పోరాడుతున్నావు కాబట్టి. అందుకే ఏంటి కంటికి కనిపించింది అది అంటే, ఒకటి అంట అధికారులతో, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం మనం. అవి నీ కంటికి కనబడేవి కాదు, దురాత్మల సమూహం. నీ యుద్ధము, నీ యుద్ధానికి వెళ్ళే నీవు దావీదుకైతే కత్తి కావాలి, డాలు కావాలి, ఈటె కావాలి, ఇవన్నీ ధరించుకుని వెళ్ళాలి వాళ్ళు. మరి ఇప్పుడు మనమేం ధరించుకోవాలి? మనం శత్రువు మీద యుద్ధానికి వెళ్తున్నాం కదా, అపవాది మీదకి. మరి మనం ఏం ధరించుకోవాలి అంటే దేవుడు చెప్తున్నాడు, సర్వాంగ కవచం. ఏ కవచము? సర్వాంగ కవచం ధరించుకోండి. ఏంటవి? 14వ వచనం, ఎలాగనగా నీ నడుమునకు సత్యమని దట్టి కట్టుకో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం కట్టుకోండి మనం చెప్పండి? నడుముకి సత్యం ఉండాలి మనలో. మనలో సత్యము లేకుండా మనం అపవాదిని జయించలేం. మనమే అబద్ధాలు, మన జీవితం తెరిస్తే అబద్ధాలంటే నీలో సత్యము లేకపోతే మనం అపవాదిని మనము జయించలేం. ఒకటి సత్యము, రెండు నీతి. ఏంటి చెప్పండి? రెండవది నీతి. ఒకటి సత్యము, రెండవది నీతి, మూడు సిద్ధ మనస్సు, నాలుగు విశ్వాసమైన డాలు, తర్వాత రక్షణను శిరస్త్రాణము, వాక్యమును ఆత్మ ఖడ్గము. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ మనకి 6 ఆయుధాలు కనబడుతున్నాయి. ఎన్ని ఆయుధాలు? 6 ఆయుధాలు. ఇప్పుడు నీ ముందుకు శత్రువు వచ్చాడు. నీవు శత్రువును జయించాలంటే నీకేం కావాలి? కత్తి కావాలా? ఈటి కావాలా? డాలు కావాలా? ఏమండి, మైమరుగు కావాలా? రక్షణ అనే శిరస్త్రాణం కావాలా?
సిద్ధ మనసు అనే ఏం కావాలి? జోడు తొడుక్కోవాలి. భౌతికంగా ఒక సైనికుడికి ఉండవలసినవి అవి, కానీ నువ్వు ఆత్మంగా నువ్వు పోరాడుతున్నావు కాబట్టి నీలో సత్యం ఉండాలి. దేవునికి స్తోత్రం. మనలో ఏముండాలి చెప్పండి? సత్యం ఉండాలి. ఒక కొటేషన్ రాస్తారు, సత్యమేవ జయతే అంటే ఏంటి? సత్యమే ఎప్పటికీ కూడా జయిస్తుంది, సత్యమే గెలుస్తుంది. ఏంటి సత్యం? దేవుని వాక్యమే సత్యం. యేసు ప్రభువారే సత్యమై ఉన్నాడు. మరి అదే సత్యం ఎవరిలో ఉండాలి? నీలో ఉండాలి. ఉందా? పేరు ఉంది. ఏం పేరు? మీ పేరు ఏంటంటే సత్యం అంటారు. ఏంటమ్మా? పేరే సత్యం, కానీ ఆయనలో లేదు సత్యం. పేరులో ఉంది సత్యం. కేవలం పేరుకు మాత్రం సత్యం కాదు. మనలో ఏముండాలి చెప్పండి? సత్యం ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలి. మనలో సత్యము లేకపోతే మనం అపవాదిని జయించలేం. రెండవది నీతి. ఏంటంటే చెప్పండి, రెండవది నీతి ఉండాలి. ఈరోజు నీతి ఉందా మనుషుల్లో? ఆడికి నీతి లేదు, ఇంకో డాష్ లేదంటారు కదా. ఆడి నీతి డాష్ లేనోడురా అంటారు. నీతి లేదు ఈ రోజుల్లో. అందుకే మనం అపవాదిని జయించలేకపోతున్నాం, వర్ధిల్లలేకపోతున్నాం. తర్వాత మూడవది సిద్ధ మనసు లేదు. మనలో సిద్ధపాటు లేదు. ఈరోజు ఆదివారం, లేదంటే ఏదో పని చేయాలి మనం, అది సిద్ధపాటు లేకపోతే మనం అందులో విజయం సాధిస్తామా? విజయాన్ని మనము సాధించలేం. సిద్ధ మనసు ఉండాలి మనకి. తర్వాత విశ్వాసం ఉండాలి. ఎంతమంది ఈ రోజుల్లో విశ్వాసం? ఎంతమంది విశ్వాసం ఉంటుంది ఈ రోజుల్లో? అవుతుందా? అవదా? మబ్బేసింది, వర్షం వచ్చేస్తుందేమో, మబ్బేసింది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది అనుకున్నాను, వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది. విశ్వాసంతో ఏమండి, యెహోషువ ఏం చేశాడు? సూర్యుడా నీవు గిబియోన్ లాగుము, చంద్రుడా నీవు అయ్యోలో నిలువమని చెప్పాడు. సూర్య చంద్రులు నిలిచిపోయారు విశ్వాసము ద్వారా. విశ్వాసము ద్వారా మన పితరులు ఆరిన నేలలో నడిచి వెళ్ళిపోయారు. విశ్వాసం వలనే అనేక రాజ్యాలను జయించారు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీలో విశ్వాసం ఉంటే, నాలో విశ్వాసం ఉంటే మన అపవాదిని మనము జయించగలుగుతాము. మనం జయిస్తే వర్ధిల్లతాం. దేవునికి స్తోత్రం చెప్పండి. తర్వాత ఐదోది రక్షణ ఉండాలి. ప్రాముఖ్యంగా ఏమన్నా చెప్పండి? రక్షణ అనే వస్త్రం మనకు ఉండాలి. మనకు రక్షణ అనే వస్త్రం లేకపోతే అపవాది వేసే బాణాలకి మనము లొంగిపోతాం. రక్షణ ఉండాలి. చివరిది ఏంటి? వాక్యమును ఆత్మ ఖడ్గం. మనకు ఖడ్గం ఉండాలి. ఏంటా ఖడ్గము? దేవుని వాక్యమే ఖడ్గం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటే యేసుక్రీస్తు ప్రభు వారు 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత వచ్చాడు. ఆయన దగ్గరికి ఎవరో అపవాది శోధకుడు వచ్చాడు.